Hi friends, welcome to our channel. So game changer event ఈరోజు డల్లాస్లో జరగబోతుంది. స్పెషల్ ఏంటనంటే సెలబ్రిటీస్ చాలామంది వస్తున్నారు. సుకుమార్ గారు వచ్చేసారు ఆల్రెడీ, బుచ్చిబాబు గారు వచ్చేసారు. మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం రాజమౌళి గారు కూడా వస్తారన్నట్లుగా తెలుస్తుంది. అలాగే సల్మాన్ ఖాన్ గారు కూడా వస్తారన్నట్టుగా తెలుస్తుంది. బిగ్గెస్ట్ ఈవెంట్ అవబోతుంది ఈరోజు ఈవినింగ్. ఏ ఛానల్లో వస్తుంది, దేంట్లో లైవ్ ఇస్తారనేది కూడా నేను మీకు ఆ వీడియో చేసి చెప్తాను. సో లైవ్ అందరూ కూడా చూడండి. అలాగే అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే dhop song ఈరోజు రిలీజ్ చేయబోతున్నారు. జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేసినటువంటి సాంగ్ ఇది. సో జానీ మాస్టర్, రామ్ చరణ్ ఇద్దరు కలిశారు అంటేనే విధ్వంసం. గతంలో మనం చాలాసార్లు చూసాం. లైలా ఓ లైలాలో ఒక రకమైనటువంటి హుక్ స్టెప్ చూసాము. దాని తర్వాత మనకి రచ్చా సినిమాలో కూడా చూసాము ఒక రకమైనటువంటి హుక్ స్టెప్, డిల్లకు డిల్లా అనే సాంగ్లో. దాని తర్వాత మనకి చాలా సినిమాల్లో జానీ మాస్టర్, రామ్ చరణ్ కలిశారు అంటేనే ఒక రేంజ్ ఉంటుంది. ఎవడిలో ఫ్రీడమ్ సాంగ్లో కూడా ఒక మంచి హుక్ స్టెప్ ఉంటుంది. సో అలా వీళ్ళిద్దరు కలిసారు అంటే జిగేల్ రాణి లాంటి సాంగ్ కానీ హుక్ స్టెప్, వీళ్ళిద్దరు కలిసారు అంటేనే మాస్ విధ్వంసం. సో దోప్ అనేటువంటి సాంగ్ గేమ్ చేంజర్లో డ్యాన్స్ నంబర్. మనం ఏదైతే డ్యాన్స్ మిస్ అవుతున్నామో రామ్ చరణ్ గారిది, సో ఈ సినిమాలో ఫుల్ ఫ్లెడ్జ్ డ్యాన్స్ చూడబోతున్నాము, ఒక రేంజ్ స్టెప్స్ చూడబోతున్నాము. జానీ మాస్టర్ ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చేశారు. శంకర్ గారి టేకింగ్ కానీ, ఆయన కాన్సెప్ట్ కానీ, విఎఫ్ఎక్స్ అంటే నాకు నా కెరియర్లో ఇది ఒక చాలా స్పెషల్ సాంగ్. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఒక సెట్ సాంగ్ కానీ లేకపోతే సిచ్యువేషన్ సాంగ్ కానీ ఇవన్నీ చాలా చేశాను రామ్ చరణ్ గారితో. కాకపోతే ఈ సాంగ్ చరణాలతో ఎందుకు స్పెషల్ అంటే ఇది ఒక మంచి కాన్సెప్చువల్ సాంగ్, పైగా విఎఫ్ఎక్స్కి మంచి ప్రాధాన్యత ఉన్నటువంటి సాంగ్. ఒక పక్క విఎఫ్ఎక్స్ నడుస్తూనే ఇంకో పక్క డ్యాన్స్ కూడా నడుస్తూ ఉంటుందట. అసలు ఆయన చెప్తుంటేనే చాలా క్రేజీగా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడా ఈ song full song lyrical song చూద్దామని చెప్పేసి ఫ్యాన్స్ అందరు చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తున్నారు. దానికి తోడు అసలు మ్యూజిక్ సౌండింగ్ అనేది కూడా చాలా కొత్తగా అనిపించింది. ఆ సౌండింగ్కి జానీ మాస్టర్ గారు ఇచ్చినటువంటి స్టెప్స్ ఎలా ఉంటాయి ఏంటి, రామ్ చరణ్ గారు హుక్ స్టెప్ అనేది ఏది రిలీజ్ చేస్తారా అని చెప్పేసి అందరూ కూడా ఈ dhop song కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఈరోజు సాయంత్రం రిలీజ్ చేయబోయేటువంటి సాంగ్ కోసం ఫ్యాన్స్ అయితే చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. నేనైతే పిచ్చి పిచ్చిగా ఎదురు చూస్తున్నా. నెక్స్ట్ లెవెల్ సాంగ్ అవబోతుంది, చార్ట్ బస్టర్ సాంగ్ అవబోతుంది. ప్రతి ఒక్కరు కూడా రీల్స్ చేసుకునేటువంటి సాంగ్ ఇవ్వబోతున్నారు. జానీ మాస్టర్ రామ్ చరణ్ కెరియర్లో నంబర్ వన్ సాంగ్ కాబోతుంది dhop song. So event live ఎప్పుడు వస్తుంది, సాంగ్ ఎప్పుడు రిలీజ్ కాబోతుంది ఏంటనేది కూడా నేను మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఈరోజు ఫుల్ రచ్చ రచ్చ చేద్దాం అప్డేట్స్తో. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. dhop song కోసం, దోప్ సాంగ్లో రామ్ చరణ్ అరాచకమైనటువంటి డాన్స్ కోసం మీరెంత ఎదురు చూస్తున్నారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.